జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఆర్ నాగేశ్వరరావు ఎంపిక. కోరుకొండ మండలం నుండి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఆర్ నాగేశ్వరరావు ఎంపికయ్యారు. నాగేశ్వరరావు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించారు. ప్రస్తుతం ఆర్ నాగేశ్వరరావు కోరుకొండ మండలం మధురపూడి యూపీ స్కూల్ నందు పనిచేస్తున్నారు. అదేవిధంగా రాజానగరం శాసనసభ్యులు Battula Balaramakrishna, Telugu Desam party incharge Boddu Venkataramana Chowdary, D E O మరియు ఎంఈఓకి గ్రామస్తులను అభినందనలు తెలియజేశారు.
ఏయ్ ఏయ్ ఈ ప్లేస్లో ఫోటో తెస్తున్నారు. ఈ ప్లేస్లో
What's the letter? ఈ అక్షరం ఏంటి? డా. డా పక్కన సున్నా ఉంటే డమ్. డా డాక్టర్ పెడితే దండలు.
ఫోటో తెస్తున్నారు కదా, లేరా? ఈ ప్లేస్ చెప్పు, ఈ ప్లేస్ చెప్పు. రే అలా చూడండి, ఒక ఫోటో ముందు చూడండి, ఫోటోలో పడతారు. రే పేరేంటి? అలా చూడు చందు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో ఉన్నాం మనం. ఈవేళ మధురపూడి ప్రైమరీ స్కూల్లో మరి ఇక్కడ పనిచేస్తున్న హెచ్ఎం గారికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం జరిగింది. మరి ఆ అవార్డు తీసుకున్న హెచ్ఎం మరి నాగేశ్వరి గారు మన ముందున్నారు. వారి మాటలో తెలుసుకుందాం అసలు ఈ అవార్డు రావడం ఆయన ఎలా భావిస్తున్నారు ఏంటనే విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు ఈ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు రావడానికి మా YNC ప్రేక్షకుల తరపు నుంచి కంగ్రాచులేషన్ సార్. ఎలాగుంది సార్ ఈ అవార్డు తీసుకోవడం మీకు?
ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరిలో చాగల్లు మండలం కుంకుడుమిల్లి గ్రామంలో స్కూల్ మామూలుగా ఎస్జిటిగా జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేలలో స్పౌజ్ కేసులో అంతర్జిల్లా బదిలీల్లో తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం రావడం జరిగింది. కోరుకొండ రా మండలంలో బురుగుపూడి యూపీ స్కూల్లో ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. అప్పటికి యూపీ స్కూల్ రెండు రేకుల షెడ్యూల్లోనే రన్ అవుతూ ఉండేది. అప్పటి ఎంపీపీ గారు చదువుపై ఆసక్తితో పిల్లలకి క్విజ్ పోటీలు నిర్వహిస్తూ ఉండేవారు. వరుసగా మూడు సంవత్సరాలు క్విజ్ పోటీల్లో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో గెలుపొంది ఎంపీటీసీ నిధులతో రెండు రూములను అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నాలుగులో మండల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు నాకు ఇచ్చి నా సేవలనైనా ప్రతిబింబిస్తూ నన్ను సత్కరించడం జరిగింది. అదేవిధంగా అక్కడ రోలు పెంచి పిల్లల్ని హై స్కూల్ స్థాయి వరకు ఈరోజు రన్ అవుతుంది. అదేవిధంగా అక్కడి నుంచి రెండు వేల తొమ్మిదిలో ఎలిమెంటరీ స్కూల్ గుమ్మలూరులో పనిచేయడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఎంపీయూపీఎస్ మధురపూడిలో జాయిన్ అవ్వడం జరిగింది. మధురపూడిలో నేను పనిచేస్తూ హెచ్పి నావిగేషన్ రాజమండ్రి విమానాశ్రయ శాఖ వారు మధురపూడి యూపీ స్కూల్కి ఇరవై నాలుగు పాయింట్ ఎనభై లక్షలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధులు ఇచ్చి, సిఎస్ఆర్ నిధులు ఇచ్చి స్కూల్ని డెవలప్ చేయడంలో నా పాత్ర చాలా కీలకం. అదేవిధంగా నేను పనిచేసినటువంటి ఎంపీ ఎలిమెంటరీ స్కూల్ గుమ్ములూరు వారికి పది పాయింట్ ఎనిమిది లక్షలు, అదేవిధంగా బూరుగుపూడి స్కూల్లో పనిచేసిన ఆ స్కూల్కి కూడా తొమ్మిది పాయింట్ ఆరు లక్షలు నిధులను అప్పటి అధికారి శ్రీ శర్మ గారి శాంక్షన్ చేయించి మొత్తం నేను పనిచేసిన మూడు స్కూళ్ళు కాకుండా గాడాల హై స్కూల్కి కూడా నిధులు శాంక్షన్ చేయించి చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామస్తులతో సహకారం తీసుకోవడం, పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం, మధురపూడి రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం, నేను పనిచేసిన అన్ని చోట్ల కూడా మొక్కలు నాటి ఇప్పుడు మహా వృక్ష వృక్షాలుగా తయారైనాయి. ఈ నేను గాడాల కాంప్లెక్స్లోనే ఇరవై ఐదు సంవత్సరాలు ఒకే కాంప్లెక్స్లో నేను ఎగ్జిక్యూటివ్ టీచర్గా పనిచేశాను. ఈ పనిచేసిన కాలంలో కొంతకాలం ఎంఆర్పిగా మండల్ రిసోర్స్ పర్సన్స్గా పనిచేశాను. ప్రస్తుతం గాడాల కాంప్లెక్స్ రిసోర్స్ రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా పిల్లలకి టీఎల్ఎం ఇచ్చి టీఎల్ఎంతో విద్యాబోధన చేయడం, పిల్లల్ని నీట్నెస్గా ఉంచే విధంగా తయారు చేయడం, అదేవిధంగా చేతుల పరిశుభ్రత కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ పిల్లల్ని క్రమశిక్షణతో పాటు ఉన్నత విద్యా విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరుగుతుందండి.
సార్, ఈ యొక్క అవార్డు రావడం వల్ల మీ కుటుంబ సభ్యులతో పాటు మీ బంధువులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇటువంటి అవార్డులు తీసుకోవాలని, ఇంకా ఉన్నత స్థాయికి ఈ యొక్క హెచ్ఎంఏ కాకుండా ఇంకా ఎంయూ ఇలాంటి మంచి మంచి యొక్క ఉన్నత పదవులు కూడా ఈ యొక్క ఉపాధ్యాయ రీతుల్లో మీరు ముందుకు వెళ్ళాలని కూడా మీ మీ తోటి ఉపాధ్యాయులు కూడా ఆశిస్తున్నారు. అలాగే మీకు ఈ అవార్డు రావడానికి ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తించి మీకు గవర్నమెంట్ ఈ అవార్డు ఇవ్వడం కూడా మీకు చాలా అదృష్టంగా భావిస్తున్నట్టు మీ మాటలో తెలుస్తుంది. ఇంతటి అవార్డు మీరు సంపాదించారు, ఇంకా మీకు ఏమైనా గోల్ ఉందా సార్?
నా గోల్ అంటే నా సహ నా సహచర టీచర్స్ అందరూ నాకు కోఆపరేట్ చేయడం, అదేవిధంగా గ్రామస్తులందరూ నాకు సహాయం చేయడం, అదేవిధంగా ఏ కార్యక్రమాన్ని చేస్తున్నా గ్రామస్తులు డొనేషన్స్ ఇవ్వడం, ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం, ఇవన్నీ కూడా నాకు సహకారం చేస్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తు కాలంలో మరింత అభివృద్ధిగా పనిచేస్తూ నేను ఎక్కడున్నా సరే స్టేట్ అవార్డు తీసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
మరి చూసాం కదండి, మరి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన రెడ్డి నాగేశ్వరరావు గారి మాటల్లోనే తన చేసిన సేవలు, తన పని చేసిన స్కూళ్ళు, తను ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళారో అటువంటి వివరాలన్నీ కూడా మన ముందుకు తెలియజేయడం అయింది. అదేవిధంగా మరి ఆయన నోటితోనే కూడా ఈ యొక్క అవార్డు పొందిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్న రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ గారికి, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకి, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఈ మండల విద్యాశాఖ అధికారి అయిన కుశలోదవరు గారి గారికి, మన డిఓ గారికి, వీళ్ళందరికీ కూడా అభినందనలు కూడా తెలియజేశారు. ఉన్నత స్థాయికి ఇంకా నాకు ఇంత అవకాశం ఇచ్చి నాకు ఉత్తమ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇచ్చేందుకు వారందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ వారి మాటలు తెలియజేశారు. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీ రాంబాబు.